Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు అలాగే హోసూర్ టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. ముందుగా హోసూరు చూసుకుంటే ఇక్కడ పెద్ద బాక్సులు ఉంటాయి, 22 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి, లెవెల్ క్రేట్లు. వీటి ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు, ఈ థర్డ్ క్వాలిటీలు, ఈ మచ్చకాయలు ఇవన్నీ మినాయిస్తే medium, second quality, top, super top, class ఇవన్నీ కలిపి చూసుకుంటే యావరేజ్గా 300 నుంచి 400 వరకు అయితే హోసూరులో పలకడం జరిగింది. ఒక ఐటమ్ వచ్చి 500 అయితే టాప్ రేట్ పడిందండి. ఎక్కువ యావరేజ్గా చూసుకుంటే 300 నుంచి 400 లోపల అయితే ఎక్కువ ఐటమ్లు పడుతున్నాయి. ఇక కలికిరి విషయం చూసుకుంటే ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ఇప్పటివరకు ఇంకా యాక్షన్ జరుగుతుంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 300 టాప్ రేటు, అక్కడక్కడ 300 పడ్డాయి. యావరేజ్గా కలికిరిలో 100 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే ధరలు పలుకుతున్నాయండి. క్వాలిటీని బట్టి నెంబర్ 1 క్లాస్ కాయలు ఇవి ఉంటే 200, 280 లోపల పడుతున్నాయి. మీడియాలు ఇవన్నీ 150, 200 ఎట్లయితే పడుతున్నాయి. 300 అయితే టాప్ రేట్ పడడం జరిగింది. చూద్దాం ఇంకా ఏమైనా ధరలు పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.